Hello everyone, welcome to Sudharam Cultural Foods. ఈరోజు నా స్టైల్లో మటన్ పాయా సూప్ ఎలా తయారు చేయాలి అనేది మీకు చూపిస్తున్నాను. రండి, ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మొత్తం వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగుతూ ఉండగా ఇవి మటన్ లెగ్ పీసెస్. షాప్లో శుభ్రంగా దాని స్కిన్ అంతా కూడా కాల్చినప్పుడు బ్లాక్గా వచ్చేస్తుంది. అదంతా కూడా క్లీన్ చేసి మంచిగా బాగా కడిగారనమాట. కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ బోన్స్ని మళ్ళీ మధ్యలోకి కట్ చేశారు. మనము ఈ సూప్ తయారు చేసుకునేటప్పుడు దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మనకి సూప్లోకి బాగా వస్తాయి. చూడండి, ఇక్కడ మనకి ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఈ గోట్ లెగ్ పీసెస్ మనం ఇంటికి తెచ్చిన తర్వాత పసుపు వేసి శుభ్రంగా లైట్గా గోరువెచ్చని నీటిలో శుభ్రంగా తోమి తోమి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మనము ఈ విధంగా ఆనియన్స్లో వేసుకొని ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. సూప్ అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ఒక 4-5 మిక్సీ చేసుకుని పేస్ట్లా వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పౌడరు, పెప్పర్ పౌడరు, పసుపు, కారం ఇవన్నిటిని వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఆ బోన్స్కి పట్టే విధంగా మనము వేయించుకుని 5 మినిట్స్ తర్వాత మరిగించిన వాటర్ని అయితే ఈ ముక్కల్లోకి వేసుకోవాలి. ఇక్కడ 1 లీటర్ వరకు హాట్ వాటర్ అనేది వేసుకున్నాను. చూడండి, ఈ మటన్ పాయా సూపు స్పైసీగా చేశాను నేను. ఇది రైస్లో కూడా వేసుకుని తినచ్చు. అలాగే జొన్న రొట్టి, నాన్స్, రోటీస్లోని, తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా చూస్తున్నాము ఇడ్లీలో కూడా వేసుకుని తింటున్నారు. అలాగే దోశలో కూడా వేసుకుని తినచ్చు. అయితే మనం స్పైసీ ఎక్కువగా వాడాం కాబట్టి కొద్దిగా చింతపండు రసం అయితే వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. బోన్స్కి అది పట్టి మనం రైస్లో కలుపుకున్నా లేదంటే సూప్గా తాగినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు పులుపుగా అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయండి చింతపండు. కుక్కర్లో పెట్టి ఒక 10 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి తెప్పించండి. టైం అయితే పడుతుంది విజిల్స్ రావడానికి, 20 మినిట్స్ అయితే పడుతుంది. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత దాన్ని అంతా కూడా మళ్ళీ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసాను. చేసేసి మరొక 10 నిమిషాల పాటు నేను దీన్ని చిన్నగా మంట పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10-15 నిమిషాలు బాగా బాయిల్ చేశాను. ఈ సూప్ బాగా మరుగుతున్నప్పుడు ఒక టీ స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనకి అందులో పచ్చివాసన అంతా పోతుంది.
ఒకసారి గరిటె పెట్టి తిప్పుకోవాలి, అల్లం అంతా బాగా కలిసేటట్లు. కలిసిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనకి సూపు కొద్దిగా థిక్గా రావాలి అంటే కార్న్ఫ్లోర్ వాటర్లో కొద్దిగా కలిపి 1 టీ స్పూన్ వరకు దాన్ని యాడ్ చేసుకుంటే మనకి సూప్ అనేది థిక్గా వస్తుంది. ఇలా ఉన్నా కూడా టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. మనము రైస్లో తిన్నప్పుడు కొద్దిగా చిక్కగా ఉంటే బాగుంటుంది. తాగేటప్పుడు అయితే మనకి ఇంకా కొద్దిగా పలచగా కావాలంటే మీరు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఫైనల్గా మనకి మటన్ పాయా సూప్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి ధనియా కట్ చేసుకొని కొత్తిమీర చల్లుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ మటన్ పాయా సూపు ఎవరికైతే బోన్స్ వీక్గా ఉన్నా, లేదంటే బోన్స్ నొప్పి, మోకాళ్ళ నొప్పి, గ్రీజ్ అరిగిపోయింది అన్నా కూడా వారానికి ఒకసారి ఈ మటన్ పాయా సూపు తినడం వల్ల బోన్స్ అనేది స్ట్రెంత్ బాగుంటుంది. పిల్లలకు కూడా పెట్టచ్చు. అయితే నేను వేసిన ఇంగ్రీడియంట్స్లో కారము, స్పైసెస్ అన్నీ కూడా తగ్గించుకుని వేసుకుని పిల్లలకి సూప్లో పట్టించినా బాగుంటుంది. ఈ చలికాలంలో వేడి వేడి మటన్ పాయా సూప్ మీరు కూడా రెడీ చేయండి. పిల్లలే కాదు పెద్దలు కూడా లొట్టలేసుకుని తింటారు. మీరు తప్పక ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి తెలపండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం Sudharam Cultural Foods చూస్తూనే ఉండండి. ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, బాయ్ బాయ్.